అమ్మ, మేము ఇక్కడికి మనం వచ్చేసి అలా ఏంటిదంటే కర్బూజాకాయలు కోస్తున్నాం. వచ్చేసి నా కొనే ఒక రైతు దగ్గర కొనే మన ఒక సేటు వచ్చేసాడు. కాయ అయితే ఈ విధంగా పట్టుకున్నాడు.
రామకృష్ణపూర్.
రామకృష్ణపూర్ అట అన్నది. నీ పేరేంటిది?
నర్సయ్య.
నర్సాయ. ఎన్నో సంవత్సరాల నుంచి?
నువ్వు 30 సంవత్సరాలు చేస్తాను.
చేస్తున్నావు. నువ్వు ఒక రైతువే.
రైతునే ఒకప్పుడు.
ఎన్నో పంటలు చేసి
పల్లి అమ్ముతా ఇవన్నీ.
అన్ని మామిడికాయ, సపోటా, సంతూర్లు,
మామిడికాయ, అంగూర, సేపులు, ద్రాక్ష, ఆలు బుకర రకాలు.
ఇక్కడ అన్నీ వేసుకుంటా. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఎక్కడ అడ్డేస్తావు?
అమ్మగాడన్.
అమ్మ గార్డెన్, మంచిర్యాల అమ్మ గార్డెన్.
అమ్మగాడన్ దగ్గర.
ఇప్పుడు మా ఊరికి అయితే వచ్చేసావు. కొత్తూరు దగ్గరికి వచ్చి ఒక రైతు దగ్గర ఈ కర్బూజాకాయలు అనేది కొనుక్కోబోతున్నావు. కానీ కర్బూజాకాయ చాలా బాగా నచ్చిందా? ఒక రైతు సూపర్ ఉన్నది.
సూపర్.
వచ్చేసి ఎన్నో లోడు?
ఇది రెండోది.
రెండోది. అన్నం నేను నచ్చినావా లేదా? మన దగ్గరికి ఒక రైతన్న వచ్చిండు కొనున్నందుకు. కాయ అయితే చాలా బాగా ఊరిందట. ఆయన కొనుక్కునే దారి కానీ చాలా బాగా. ఒకసారి మొన్న కొంట పోయిండు, 10 రోజులు కూడా ఆగలే, కానీ టకటాక పోయినాయి. మళ్ళీ వచ్చిండు, ఎందుకంటే ఇది సెకండ్ లోడు. వచ్చేసి చాలా బాగా మెచ్చుకుంటాడు, ఎందుకంటే చాలా బాగా పంట వెళ్ళింది. అగో మన అంజన్న స్వామి కూడా కాయలు కొత్తున్నాడు, ఎందుకంటే రేపు రాముల వలన తలవాలుగా. అగో ఆ సేడు కూడా కాయలు కొత్తాడు. వచ్చేసి కొనుక్కునే అన్న. చూడండి, చాలా బాగా మంది వచ్చారు తోటకాడికి. నేను ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా, ఎందుకంటే నా కోసం చాలా బాగా మంది వచ్చారు. అక్కలు, అమ్మలు, చిన్నమ్మలు, పెద్దమ్మలు బంటాలా పోయి తోటకాడికి వచ్చి అయితే కాయలు కొంట పోతాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ బాపమ్మ మళ్ళీ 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 వీడియోలు తీస్తున్నా.